తెలంగాణలో ఆషాఢం వచ్చిందంటే పండుగ, ముఖ్యంగా ఈ బోనాల పండుగ, ఊరు పండుగ, అమ్మవార్లకు నైవేద్యాలు. భాగ్యనగరం హైదరాబాద్ తర్వాత అంగరంగ వైభవంగా గొప్పగా చేసుకునేది ఇందూరు జిల్లా, ఇందూరు నగరంలో ముఖ్యంగా బోనాల పండుగ. గత తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాల క్రితము ప్రజలు గత్తెర్ల రోగంతో అంటే అనేక మంది చనిపోయినప్పుడు అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటే ఆ వ్యాధి తగ్గడం జరిగింది. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, ఎటువంటి వ్యాధులు సోకకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా ప్రజలు, ప్రజలతో పాటు ముఖ్యంగా రైతులు, ఈ వర్షాకాలము రైతులకు అనుకూలమైన వర్షాలు పడి రైతు మంచి పంట పండించాలని, రైతు బాగుంటే ప్రజలందరూ బాగుంటారు, దేశం బాగుంటుంది. కనుక ఈ ఈ సందర్భంగా ఇందూరు నగరంలో మూడో వారం ఈరోజు అంగరంగ వైభవంగా ఊరు పండుగ జరుపుకుంటా ఉన్నారు. దీంట్లో ఈరోజు ఇందూరు నగరంలో ఏ వీధిలో చూసినా కానీ, ఏ అమ్మవారి గుడి దగ్గర కానీ పూర్తిగా పండుగ వాతావరణం, ఊరంతా కూడా పండుగనే. ఈ సందర్భంగా ప్రజలందరికీ, ఇందూరు నగర సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఊరు పండుగ అంటే మనకు కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఐక్యమత్యంగా చేసుకునే పండుగ. భవిష్యత్తులో ఇదే విధమైన ఐక్యత హిందువులలో ఉండాలని, అందరు కూడా బాగుండాలని అమ్మవారి కోరుకుంటూ మరొకసారి అందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా ఊరు పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై. శ్రీరామ్, బోల్ జగదంబే మాతాకి.